కాబట్టి.
దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం నందు సోమవారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి సునీల్ కుమార్, ట్రస్టీ దేవభక్తుని రంగప్రసాద్, అర్చకులు రామకృష్ణ, సుబ్రహ్మణ్య శర్మ, మణిశర్మ, తారకనాథ్, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
హనియాయ నమో నమః. కాండాద్వయోపవాద్యాయ నమః. పంచమ పరిధర్మ పరిధానం వరదం అభయపానం ఏవం ధ్యాత్వా మహాదేవేత్.
Second continuous.
ప్రాజాపత్యం పవిత్రం.
మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామ పొలిమేరలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి ఈరోజు అమ్మవారి దగ్గర చండీ హోమం అతి వైభవంగా జరిగింది. తర్వాత శనివారం నుంచి అమ్మవారికి వార్షికోత్సవాలు జరుగుతాయి. 5 రోజులు చండీ హోమాలు జరుగుతూ ఉంటాయి. 5 రోజులు కూడా భక్తులందరూ కూడా విరివిగా ఈ యొక్క హోమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలు పొందాలని మరీ మరీ కోరుతున్నాము. రేపు శనివారం నుండి శనివారము, ఆదివారము, సోమవారం, మంగళవారం, బుధవారం అమ్మవారికి ప్రత్యేకమైన అలంకారాలు, లలితా సహస్రనామాలు, చండీ హోమాలు, కాళీ సహస్రనామాలతోటి అమ్మవారిని వివిధ రకాల పువ్వులతోటి అర్చిస్తూ ఉంటారు. కాబట్టి భక్తులు యావన మంది కూడా అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలు పొందుతారని మరీ మరీ కోరుతున్నాము. ఈరోజు భక్తులు శ్రీనివాసరావు గారి దంపతులు అమ్మవారికి ప్రత్యేకంగా చండీ హోమం చేయించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ మహంకాళి అమ్మవారు విశేషమైన అనుగ్రహంతో కరుణించాలని మరీ మరీ కోరుతున్నాము.